Hello friends, welcome back to our channel. సాధారణంగా హిందూ పురాణాల ప్రకారం అటు విషసర్పమైన నాగుపాముకి కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది అన్న విషయం తెలిసిందే. అందరూ పూజించే శివుడు నాగుపామును మెడలో ధరిస్తూ ఉంటారు. అంతేకాదు, విష్ణుదేవుడికి ఆదిశేషుడు అనే ఒక ఐదు పడగల నాగుపాము పడకగా ఉంటుంది అన్నది పురాణాలు చెబుతూ ఉంటాయి. అయితే ఇక మన హిందూ సాంప్రదాయం ప్రకారం అటు నాగుపామును ఎంతో ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు అన్న విషయం మనకు తెలిసిందే. నాగుపాములను పూజించడానికి ప్రత్యేకంగా నాగుల పౌర్ణమి అనే ఒక రోజును పెట్టుకుని ప్రతి ఒక్కరూ పుట్ట వద్దకు చేరుకుని పాలు పోసి పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఉపవాసాలు ఉండి ఎంతో నిష్ఠగా పూజలు చేయడం చూస్తూ ఉంటాం. అయితే నాగుపాము లేదా తాచుపాము శివుడికి ముఖ్య అనుచరులుగా ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. శివుడి గుడి ఎక్కడైనా ఉంది అంటే చాలు, అక్కడ చుట్టుపక్కల్లో తప్పకుండా ఒక నాగుపాము ఉంటుందని అంటూ ఉంటారు. అంతేకాదు, శివలింగానికి లేదా నాగమణికి నాగుపాము కాపలాగా ఉంటుంది అని కూడా చెబుతూ ఉంటారు పెద్దలు. కానీ నేటి రోజుల్లో జనాలు మాత్రం ఇదంతా ట్రాష్ అని కొట్టిపారేస్తూ ఉంటారు అని చెప్పాలి. కానీ ఇప్పటి వరకు ఇదే విషయాన్ని ఎన్నో సీరియల్స్లో, సినిమాల్లో కూడా చూపిస్తే జనాలు ఇలాంటి సన్నివేశాలను చూసి చప్పట్లు కొట్టిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయని చెప్పాలి. అయితే ఇప్పటి వరకు తెరపై నాగుపాము నాగమణికి కాపలా కాయడం మాత్రమే చూశాం. కానీ రియల్గా ఇక్కడ నాగమణికి ఒక నాగుపాము కాపలాగా ఉంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నల్ల త్రాచుపాము ఒకటి నాగమణికి కాపలాగా ఉంది. రాత్రి సమయంలో కూడా కాపలా కాస్తూ ఉండటం ఈ వీడియోలో కనిపిస్తుంది. అయితే ఇది కేవలం గ్రాఫిక్స్ మాత్రమేనా, నిజంగా ఇది జరిగిందా అన్నది మాత్రం ఎన్నిసార్లు చూసినా నెటిజన్లు అర్థం చేసుకోలేకపోతున్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.